హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి మా అమ్మ వాళ్ళ నుంచి మా మేనల్లులు అయితే ఇంటికి వచ్చారండి. చిన్న ఫంక్షన్ ఉంటే ఆ ఫంక్షన్కి అయితే మధ్యాహ్నం వెళ్ళాలి. ఈ లోపు ఇంట్లో ఉన్నారు. అందరం సందడి సందడిగా గడిపాము. ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి.
చేస్తున్నావు బాలు, చూపించు. ఊ వినాయకుడు వేసావా? కలర్స్ ఎంత బాగా వేసావు బాలు, వెరీ గుడ్. మంచిగా వేయాలి కలర్స్, చాలా బాగుండాలి చూడగానే. నువ్వు ఫోన్ ఆడు రఘు. బాలు ఏం చేస్తాడు చూసావా? డ్రాయింగ్ ఎంత చక్కగా వేసాడు, కలర్స్ వేస్తున్నాడు. నువ్వు మొబైల్లో గేమ్ ఆడుతున్నావు. స్కెచెస్ సరిపోతాయమ్మా? ఇంకేమన్నా పెద్ద లోడు తీసుకురామంటావా?
వద్దులే. బ్రౌన్ కలర్ ఉందా?
బ్రౌన్ వాటిలో లేదా చూడు.
లేదు.
బ్రౌన్ దేనికి వేస్తున్నావు?
బ్రౌన్ దీనికి వేయాలనుకుని పావు
ఉండ్ర ఉండ్ర ఉండ్రాళ్ళకు కూడా లైటు అదే ఎల్లో కలర్, అంటే ఉండ్రాళ్ళ లడ్డు కలర్ ఉండిద్ది కదా.
ఏరా వండ్రాలు వేయలా?
వెయ్యి మరి చేతిలో చిన్న చిన్న ఉండ్రాలు పెట్టాలి కదా.
సరే, ఏది
చాలా చిన్న చిన్నవి రౌండ్ రౌండ్గా వేస్తే ఉండ్రాళ్ళలాగా అయిపోతాయి.
పెన్సిల్? పెన్సిల్ ఏది?
పెన్సిల్ ఎక్కడ పెట్టావు?
నేను ఇక్కడ పెట్టా.
మరి ఏమైపోయింది చూడు. అదిగో, అది వెరీ గుడ్. ఇప్పుడే కలర్స్ కలర్స్ అన్నీ వేసి నాకు చూపించు మళ్ళా.
ఏమేయాలి వండ్రాలకి?
ఉండ్రాకి లైటు మిఠాయి రంగు అంటారు కదా, ఎల్లోనే, లైట్ ఎల్లో. డ్రాయింగు చూపించు.
అయిపోవచ్చింది.
ఊ wow wow, very good very good, బాగుంది బాలు. వినాయకుడు కిరీటం వెనక వైపు ఏంటది డెకరేషనా? Very very good. తొండం ఇంకొంచెం పెద్దది వేస్తే బాగుండేదేమో, చాలా పెద్ద తొండం ఉండిద్ది కదా. పండు బ్యాగ్ ఫైనల్గా అయిపోయింది. రెడీ? వెరీ గుడ్, బాగుంది.
వెనకాల ఇది వేయాలి బ్రౌన్ కలర్. బ్రౌన్.
బాలుకి వాళ్ళ వీడియోలు కావాలంట. వాళ్ళ ఊరు తీసా కదా, అంటే మా అమ్మ వాళ్ళ ఊరు, మా మేనల్లుడు అడిగి మరీ వాళ్ళ నాయనమ్మ వాళ్ళ ఇల్లు వాళ్ళ ఇల్లు చూసుకుంటున్నాడు. మన వీడియోసే పెట్టు, వేరే వాళ్ళ ఏ వీడియోలే వద్దు. అంతకుముందు ఎప్పుడన్నా వస్తే ఫిలిం మోజీ కానీ వేరే మూవీస్ కానీ చూస్తూ ఉండేవాడు. ఇప్పుడు ఎవరు వీడియోలు వద్దు, మన వీడియోలో పెట్టమని చెప్పేసి వాళ్ళ ఇల్లు వాళ్ళ చెట్లు అన్నీ చూసుకుంటున్నాడు. ఏ బాలు, మన వీడియోస్ బాగా నచ్చాయా?
ఆ.
నువ్వు కూడా కనిపించావు కదా మొన్న, కాలుకి ఆయిల్మెంట్ ఆమ్లెట్ ఆమ్లెట్ వేసుకుంటా.
ఆ. Yeah.
పండు అదిగో ఇల్లు, నాయనమ్మ కనిపించింది చూసావా?
ఏది?
అదిగో నాయనమ్మ.
ఉమ్.
ఇల్లు ఫ్రిడ్జ్ అన్నీ చూసావు. ఏంది ఫ్రీ ఫైరేనా? ఫ్రీ ఫైర్ ఆడుతూ చెప్పండి పండు తీసే బ్యాక్ రా బ్యాక్ రా. పిల్లలు ఇదైపోతుంటే చూడొద్దని చెప్తే ఆగు మనం ఆడుతూ చూసి.
అక్కోళ్ళకి ఇచ్చావు, చెల్లె చెల్లెళ్ళకి ఇచ్చావు.
చిక్కుడుకాయలు చూడండి చాలా బాగున్నాయి చెట్టుకాయలు.
నాకేమి రాలే అంటావు.
అంటే అన్నీ చెట్టు నుంచి వచ్చేది.
ఆ,
కాకపోతే మనకు మార్కెట్లో దొరికే కాయల కన్నా కూడా ఇంట్లో చెట్టు బాగుంటాయి.
ఆ, ఆ. సొంతోళ్ళు కాబట్టి లాక్కున్నారు.
కొంచెం మాస్టారు చట్నీ చేయమన్నారు.
మరి ఆర్ఎఫ్ లేదు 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 కాబట్టి మీ నెంబర్ నీది అంతే తేడా.
చిక్కుడుకాయ చట్నీ సేమ్ మనకి ఉసిరికాయ చట్నీ లాగా బాగుండిద్ది కదా. ఒక రెండు గుప్పెల కాయలు చట్నీ చేద్దామని అనుకుంటున్నా.
వీళ్ళంటే సొంత కాబట్టి లాక్కున్నారు.
మంచిగా పొట్టు తీసి వాటర్లో వేసేస్తే ఏమన్నా మట్టి అటువంటి ఏమన్నా ఉన్నా కూడా పోతాయి. చిక్కుడుకాయలు చూపించా కదా, ఆ చిక్కుడుకాయలు మరీ ఎక్కువ చేసుకున్నా కూడా స్టాక్ ఉంటే అస్సలు బాగోదు ఈ చట్నీ. మంచిగా ఏదో త్రీ ఫోర్ డేస్కి అయితే బాగుండిద్ది అనమాట. అందుకోసమే కొంచెమే చేస్తున్నా. ప్రదీప్ అసలు తినడవు చట్నీలు, ఏ చట్నీలు తినడండి. ఇంకా తింటే మాస్టారు నేను. ఈ చట్నీలు ఎక్కువ ఎక్కువ తినకూడదు కాబట్టి చాలా తక్కువే ప్రిపేర్ చేస్తున్నా. ఫ్రెష్గా అట్లా రెండు మూడు రోజులకి సరిపోయిద్ది. ఇది మరీ హై ఫ్లేమ్లో పెట్టకూడదు, ఊరికనే కలర్ మారిపోయిద్ది. అమ్మా అమ్మా
మాకు వీడియోస్ పెట్టు.
వస్తున్నా. కొంచెమే కాబట్టి ఆవాలు మెంతులు లైట్గా వేయించుతున్నా. చూసారా చిట్టపిట్టలు ఆడుతున్నాయి, మంచిగా వేగిపోయినాయి. స్టవ్ బంద్ చేస్తున్నా. ఇవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ వేస్తాను. ఇవైతే ఇంకొంచెం కలర్ మారాలి. ఏందమ్మా బాలు, ఇప్పుడు తాలింపు వేయాలి. కొంచెం గ్రేవీ అంటే ముక్క రైస్లో కలుపుకున్నట్టు గ్రేవీ గ్రేవీగా పచ్చడి ఉండిద్ది కదా, అది కావాలనుకుంటే ఎక్కువ ఉప్పు కారం వేసుకొని కొంచెం చింతపండు గుజ్జు ఉడకబెట్టేసేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది పులుపుకి. మేమైతే ఆ గ్రేవీ అంత తినమండి, ఇట్లా ఉన్నది. ఇది వేస్ట్ అయిపోయింది. ఉసిరికాయకి మామిడికాయకి కూడా నేను చాలా తక్కువే వేస్తాను. కొంచెం అలా కాయలు కాయలుగా తిని వదిలేస్తారు. లెమన్ కూడా పిండేసాను చింతపండుకు బదులు, చాలు ఈ మాత్రం. ఇదైతే ఇందా మీకు చూపించా కదా, ఆవాలను మెంతుల పొడి దీని నిండా వచ్చింది. దీంట్లో సగం వేసి వదిలేసాను, మరీ ఎక్కువ వేస్తే చేదు వచ్చింది కదా. ఇంక ఇది చల్లారిపోయిన తర్వాత అదే తాలింపు వేసాను. అది చల్లారిపోయిన తర్వాత కలిపేస్తే బాగుంటుంది. మరి వేడి వేడిది కలిపేసామంటే బ్లాక్గా అయిపోద్ది అనమాట. మాకు కొంచెమే సరిపోద్ది, ఎక్కువ శాతం కర్రీసే తింటాము, చట్నీలు చాలా తక్కువ. ఇప్పుడు చేసిన రోడ్ చట్నీలు అనమాట. అప్పటికప్పుడు జస్ట్ అలా రెండు మూడు రోజులకి బాగుండిద్ది. రఘు టేస్ట్ చూస్తావా?
ఉమ్.
నీకు తెలిసిద్దా?
ఉమ్.
కాయలు కాయలు బాగుంటుంది. చిక్కుడుకాయ, క్యాలీఫ్లవరు, క్యాబేజీ అప్పటికప్పుడు రెండు మూడు రోజులు బాగుంటుంది. ఇదైతే ఇంకా వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టి వేసాను. ఒక పెద్ద కాయ వేసాను అనమాట, పెద్దది వెల్లుల్లిపాయ పొట్టుతో సహా అలా వేసేసాను. ఇంకా ఈ స్పూన్తో కరెక్ట్గా త్రీ స్పూన్స్ కారం, అలాగే టూ స్పూన్స్ వరకు సాల్ట్ వేసాను. కొంచెం కారం కన్నా సాల్ట్ తక్కువ వేసుకోవాలి ఎప్పుడైనా. అలాగే హాఫ్ చెక్క నిమ్మకాయ కూడా పిండేసాను. చిక్కుడుకాయ పచ్చడి రెడీ అయిపోయింది. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసాను అనమాట. ఎలా ఉంది రఘు? బాగుందా? మంచి కలర్ఫుల్గా చిక్కుడుకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండి. ఉసిరికాయ చట్నీ, మామిడికాయ చట్నీ, ఇటువంటి చట్నీలు అయితే నేను ప్రిపేర్ చేసుకుంటాను. టమాటా, పండుమిరపకాయ, లేకపోతే చింతకాయ చట్నీ అవి అయితే నాకు అసలు రావు, అమ్మ వాళ్ళే పంపిస్తారు. కారపొడి పంపిస్తారని చెప్పా కదా సమ్మర్లో, వాటితో పాటు ఆ చట్నీలు కూడా పంపిస్తారనమాట. బాగుంది కదా.
ఉమ్.
అంటే మీకు వీడియోలో ఇంకా మంచి కలర్ఫుల్గా కనిపించట్లేదు, రెడ్గా బాగుంది. తాలింపు కూడా వేసేసాను.
కాలు.
తాలింపులో మినపప్పు శనగపప్పు వేయకూడదు అనమాట, మెత్తగా అయిపోతాయి. చట్నీ కూడా స్టాక్ ఉండదు. ఒకవేళ ఎక్కువ చేసుకుంటే చెప్తున్నా. జీలకర్ర ఆవాల వరకే వేసాను. అరగు ఒకసారి కలపమ్మ బంగారం. మంచి అరోమా వస్తుంది కదా తాలింపు వేసేకల్లే.
ఉమ్.
ఇంగు కూడా వేసానండి, కరివేపాకు వేయలేదు. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, ఇంగువ అంతే. వేడి వేడి అన్నంలో చిక్కుడుగా చట్నీ వేసేసుకొని కొంచెం నెయ్యి వేసుకుంటే సూపర్ ఉంటుంది. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు కలుపు ఇంకా మంచిగా ఇలా కూడా తినేయచ్చు వేడివేడిగా. నాకైతే మామూలు కర్రీస్ కన్నా ఇట్లా చట్నీల్లో నెయ్యి ఇష్టం. ఉసిరికాయ చట్నీ, మామిడికాయ చట్నీ, ఇలా చిక్కుడుకాయ చట్నీ వాటిలో నెయ్యి వేసుకోవటం ఇష్టం నార్మల్ కర్రీస్ కన్నా కూడా. అంతేనండి, చిక్కుడుకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చాలా సింపుల్. అది పన్నీర్ కర్రీ చేయమని చెప్పాడు, అందుకోసం టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి లైట్గా ఫ్రై చేస్తున్నా. ఫ్రై చేసిన తర్వాత పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ అయితే వేయాలి. దోశ పిండి కూడా పట్టేశాను.
ఇప్పుడు టైం అయితే సెవెన్ అయిపోయింది. చిన్నంగా ఈ ఆనియన్స్ ఇవన్నీ వేగిపోయి పూర్తిగా చల్లారిపోయేపాటికి చే కర్రీ చేసేపాటికి సెవెన్ థర్టీ అయిపోయింది. మీరు చూసారు కదా, మా మేనల్లుళ్ళు మా అన్నయ్య వాళ్ళు వాళ్ళు వచ్చారు, సందడి సందడి చేశారు, వెళ్ళిపోయారు. రేపు స్కూల్ ఉందంట, ఇంకా రెండు రోజులు ఉంటే బాగుండేది. ఇంకా ప్రదీప్ అంటే చాలా ఇష్టం, పండు బావ పండు బావ అని ఎక్కువ ఇక్కడే ఉంటారనమాట. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళూరు కొంచెం పక్కనేనమాట, రెండు మూడు కిలోమీటర్లు ఉండిద్ది. అయినా అక్కడ ఉండకుండా కూడా ఇక్కడ పెద్ద అత్త అని ఇక్కడే ఎక్కువ ఉంటారు. మధ్యాహ్నం చిన్న ఫంక్షన్ ఉంటే వెళ్ళొచ్చామని చెప్పా కదా, అందుకోసం మధ్యాహ్నం వంట ఏం చేయలేదు. కానీ చిక్కుడుకాయ పచ్చడి అయితే పెట్టాను, టైం ఉందనేసి. ఇంక ఇప్పుడు సాయంత్రానికి ప్రదీప్ పన్నీర్ కర్రీ చేయమన్నాడు. పన్నీర్ కర్రీ చేసేసి పుల్కా కానీ చపాతీ కానీ చేసేస్తే పని అయిపోయింది. దోశ పిండి కూడా పెట్టా, చూపించా కదా. జస్ట్ కొంచెం ఆయిల్ వేసి సాల్టు, పసుపు, కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసాను. పన్నీర్ మనకి చప్పగా లేకుండా ఉండటానికి. పన్నీర్ కర్రీకైనా బిర్యానీకైనా ఎప్పుడైనా ఫ్రై చేసుకోవాలి, లేకపోతే అస్సలు టేస్ట్ అనిపించదు. ముందుగా ఫ్రై చేసిన అయితే మిక్సీ జార్లో వేసాను. ఇది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసి అప్పుడు కర్రీ చేసుకోవచ్చు. జీడిపప్పు కూడా వేసాను, ఇందాక మీకు చూపించలేదు. కొంచెం దాల్చిన చెక్క, చిన్న అల్లం ముక్క కూడా వేసాను. ఇంకా మనం సపరేట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుండా ఇప్పుడైతే కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసి, కొంచెం వేడిగా ఉంది, పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ వేయాలి. పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈరోజు కొంచెం పెద్ద పెద్ద పీసులు కట్ చేశాను. ఒకవైపు పుల్కా కూడా రెడీ అయిపోతుంది. ఇట్లా ప్రెస్ చేసుకుంటా ఉంటే ఆయిల్ లేకుండా మంచిగా పుల్కా వచ్చింది. ఇట్లా ప్రెస్ చేసుకుంటా ఉంటే ఆయిల్ లేకుండా మనకి పుల్కా రెడీ అయిపోయింది.
ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి.